ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఘట్టం ముగిసింది. అయితే ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అంటే వైసీపీ మేము రెండోసారి తిరిగి అధికారంలోకి వస్తున్నామని ధీమాగా చెప్తుంది. తెలుగుదేశం కూటమి అంతకంటే ధీమాగా పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ మాకు అనుకూలంగా ఉంటుంది, రాష్ట్రాల నుంచి దేశాల నుంచి కూడా చాలామంది తరలివచ్చి ఓటు చేశారు, సో అది ఖచ్చితంగా తెలుగుదేశం కూటమికి అనుకూలం అని వాళ్ళు ఇంకా ధీమాగా చెప్తున్నారు. ఏది ఏమైనా ఎవరు అధికారంలోకి వస్తారనేది మనకు జూన్ ఫోర్త్ క్లారిటీ వచ్చేసింది. జూన్ ఒకటి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కాబట్టి కొంత అంచనా ఏర్పడుతుంది. అయితే ఈలోపు చాలా సంస్థలు తమ సర్వే నివేదికల్ని, పోస్ట్ పోల్ సర్వే నివేదికలను అయితే బయటపెడుతున్నాయి. ఇవి పెద్దగా పేరున్నవి కాకపోయినా అంతకుముందు కొన్ని రాష్ట్రాల్లో చేశామని చెప్పి చెప్తున్నాయి. అలాంటి సర్వే నివేదిక వాళ్ళు బయటకు వచ్చింది, అదే హర్షధ్వని. సో వీళ్ళు తెలంగాణలో చేశారు, వీళ్ళ సర్వే సక్సెస్ అయింది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా వీళ్ళు సర్వే చేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయంలో వీళ్ళ సర్వే సంస్థ ఏం చెప్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది చెప్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కొవ్వూరు టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు. నిడదవోలు జనసేన గెలుస్తుందని చెప్తున్నారు. ఆచంట ఇక్కడ కూడా టైట్ ఫైట్ నడుస్తుంది రెండు పార్టీలకి అని చెప్తున్నారు. పాలకొల్లు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. నరసాపురం జనసేన గెలుస్తుంది. అలాగే భీమవరం ఇక్కడ జనసేన గెలుస్తుంది. ఉండి ఇక్కడ ఫైట్ ఉంది కానీ తెలుగుదేశం ఖచ్చితంగా గెలుస్తుందని చెప్తున్నారు. తణుకు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. తాడేపల్లిగూడెం జనసేన గెలుస్తుంది. ఉంగుటూరు ఇక్కడ ఫైట్ ఉంది కానీ వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్తున్నారు. అలాగే దెందులూరు ఇక్కడ టైట్ ఫైట్ ఉంది, ఎవరు గెలుస్తారో చెప్పలేరు అంటున్నారు. ఏలూరు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. గోపాలపురం వైసీపీ గెలుస్తుంది. పోలవరం వైసీపీ గెలుస్తుంది. చింతలపూడి వైసీపీ గెలుస్తుంది. ఓవరాల్గా ఈ ఉమ్మడి వెస్ట్ గోదావరి జిల్లా పరిధిలో వైసీపీ ఖచ్చితంగా నాలుగు సీట్లు గెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ ఎనిమిది సీట్లు గెలుస్తుంది. ఫైట్ మూడు సీట్లు ఉంది. సో వీళ్ళ సర్వే నివేదిక ఇది చెప్తుంది. మరి ఈ సర్వే నిజమవుతుందా లేదా అనేది జూన్ ఫోర్త్ మనకు తెలుస్తుంది.